Hi bro.
Hi bro.
ఇప్పుడే రామ్ చరణ్ గారి game changer trailer release అయింది, చూసారా?
చూస్తా ఉన్నాం బ్రో ఇప్పుడే. ఇదో చూడండి బ్రో, ఏంది బ్రో ఆ విజువల్స్ ఏంది బ్రో, అసలు ఆ ట్రైలర్ ఏంది బ్రో, అసలు మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు బ్రో అంత అంత బాగా తీస్తాడని.
ఎలా ఉంది బ్రో మొత్తానికి ట్రైలర్ ఎలా ఉంది? మొత్తం చూసారా? హైలైట్ సీన్స్ ఏంటి దాంట్లో కొంచెం చెప్తారా మాకు?
బ్రో. అసలు ఆయన మూడు పాత్రలు పోషిస్తున్నాడు బ్రో. అసలు ఆయన చూస్తా ఉంటే మాకు కళ్ళు సరిపోవట్లేదు బ్రో, మా కళ్ళు. అసలు ఆయన ఆ- ఆ తప్పుడు చేస్తాడని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు ఎప్పుడు. శంకర్ గారిని దండం పెట్టేసి ఆయన కానీ దగ్గర అంటే పా పూలమాల కానీ వేసి పాలాభిషేకం చేస్తుంటాం బ్రో ఆయనకి.
ఏం నచ్చింది బ్రో మొత్తం ట్రైలర్లో మీకు నచ్చిన సీన్ ఏంటి
బ్రో? ఆయన చూడండి బ్రో, హెలి హెలికాప్టర్ షాట్ అది దాని దానికోసం ఆపాను బ్రో. దాని మొ చించేశారు బ్రో, ఆడ వరకు చి చినిగిపోతుంది అసలు ట్రైలర్కి. అది ఒక్కటి చాలు బ్రో. అసలు అంత బాగా తీస్తాడని మేము ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు అంత బాగుంటుందని. game changer సూపర్గా ఉంది బ్రో. చూడండి బ్రో, వ్యూస్ కానీ చాలా భయంకరంగా వచ్చేస్తున్నాయి బ్రో. వన్ మినిట్ అయింది, ఒక వన్ అవర్ అయింది, టెన్ మినిట్ ఎక్కేసింది బ్రో.
మొత్తానికి? పుష్ప రికార్డు బ్రేక్ చేస్తుంటారా game changer?
ఇప్పుడే సార్ చూడండి బ్రో, ట్రైలరే వచ్చేసింది. ఇంకా ఇంకా మూవీ అయితే ఇంకా భయంకరంగా ఉంటుంది బ్రో.
కియారా అద్వానీ ఎలా ఉంది యాక్టింగ్? చూసే ట్రైలర్ ఎలా ఉంది బ్రో?
బ్రో ఆమె భయంకరంగా చేసింది బ్రో. ఆమె చూస్తుంటే మాకు రోమాలు ఎగిసి వచ్చాయి బ్రో. అసలు ఆమె ఎక్స్పోజింగ్, ఆమె నటన బా చించేసింది బ్రో.
అదేవిధంగా అంజలి పాత్ర కూడా ఉంది కదా, ఎలా ఉంది మీ ట్రైలర్ ఎలా అనిపించింది మీకు?
ఆమెను చూసి మాకు కొంచెంసేపు బాధగా ఒక కన్ను డ్రాప్ ఏడు ఏడుపు వచ్చింది బ్రో కొంచెంసేపు. అసలు ఎంత బాగా చేస్తుంది అసలు మేము ఊహించలేదు బ్రో.
ఈ ట్రైలర్లో మీ సినిమాలో మెయిన్ ఎస్జే సూర్య ఆయన ఎలా ఉంది ట్రైలర్లో మీకు ఎలా అనిపించింది ఆయన చూడంగానే ఒక పొలిటీషియన్గా?
ఆయన భయంకరంగా చేశారు బ్రో. ఆయన మాత్రం చించేశారు బ్రో. విలన్ క్యారెక్టర్ కరెక్ట్ సరిపోయాడు బ్రో ఆయనకి.
రామ్ చరణ్కి సరైన పోటీ అంటారా?
కరెక్ట్ సరైన పోటీ తీసుకొచ్చాడు బ్రో. అవును నిజంగా బా ఆయన చూస్తుంటే ఆయన చెప్తున్నాడు, అదే ఎమ్మెల్యే సీఎం పదవి గురించి మాట్లాడుతూ ఉంటే అబ్బా భయంకరంగా ఉంది బ్రో. విజువల్స్ మాత్రం చించేశారు బ్రో.
పవన్ కళ్యాణ్ చూసినట్లుందా కొన్ని కొన్ని సీన్లో రామ్ చరణ్ చూస్తే?
అవును బ్రో, అదే చెప్దాం అనుకుంటా ఉన్నా. కరెక్ట్గా ఆయన చూస్తూ ఉంటే మాకు మా అన్న మా అన్న మాకు గుర్తొచ్చాడు బ్రో, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు.
మొత్తానికి భారీ విజయాన్ని సాధిస్తుంది అంటారా?
ఆ, భయంకరంగా బ్రో. అసలు భారీ ఎత్తున ఇంకా భారీ ఎత్తున పోతాడు బ్రో మా అన్న. అసలు ఆ నటన, ఆయన చిరంజీవి అనుకున్న చిరంజీవి మించిపోయాడు బ్రో. ఆ తండ్రి గారిని మించిపోయాడు ఆయన రామ్ చరణ్ గారు.
మొత్తానికి ట్రైలర్ చూసి మీకు ఎలా ఎలా అనిపించింది అసలు మొత్తానికి?
భయంకరంగా ఉంది బ్రో. రామ్ చరణ్కి జై కొట్టేసి ఆయన కా- ఆయన వస్తాడు బ్రో. ఆయనకి మీట్ అవుదామని మేము కోరుకుంటా ఉన్నాము రామ్ చరణ్ గారిని. ఆయనకి అలా ఇలాంటి సినిమా తీసినందుకు అభిమానం వస్తుంది బ్రో.
బాలయ్య బాబు సినిమా, వెంకటేష్ సినిమా రెండు కొట్టుకుపోతాయి అంటారా?
ఆ ఎప్పుడో మట్టిలో కలిసిపోతాయి బ్రో. game changer కింద ఏడ రావు బ్రో. అసలు ఆ వాళ్ళ సినిమాలో యూత్ చూడు బ్రో, యూత్ అంతా game changer మీద ఉన్న ఉన్నారు అందరూ.
పుష్ప రికార్డులు బ్రేక్ చేస్తుంది అంటారా మొత్తానికి?
చేయాలి బ్రో. రికార్డ్ అయితే బద్దలు కొట్టుకుని వెళ్తుంది మన గేమ్ చేంజరు సినిమా. చీటా ఇది పగిలిపోతుంది బ్రో.
సినిమా మనం వెళ్తాం బ్రో, మేము మా స్టాఫ్ అంతా వెళ్తున్నాం, టపాలు వెళ్తా ఉన్నారు ట్రైలర్ వదిలినారని.
అదేవిధంగా బ్రో, ఇప్పుడు రామ్ చరణ్ గారు మూడు క్యారెక్టర్లు చేశారు ఈ గేమ్ చేంజర్లో. ఎలా అనిపించింది మీకు? ఒక్కొక్క క్యారెక్టర్కి ఒక్కొక్క విధంగా different different hair style, different different అంటే డ్రెస్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. మొత్తానికి ఎలా ఉంది అనిపిస్తారు?
ఆయన చూస్తుంటే మాకు కళ్ళు సరిపోలేదు బ్రో, మా రెండు కళ్ళు సరిపోలేదు బ్రో. ఒకటి ఇచ్చి ఆయన కలెక్టరు కలెక్టర్గా, నెక్స్ట్ ఇది పొలిటీషియన్గా, నెక్స్ట్ వచ్చి ఒక సాదా వ్యక్తిగా భలే చేశాడు బ్రో. రామ్ చరణ్ ఆ నటనకి బా భయంకరంగా చేశాడు బ్రో రామ్ చరణ్ గారు.
సంక్రాంతి ఈసారి రెండు వేల ఇరవై సంక్రాంతి రామ్ చరణ్ అంటారా?
అవును బ్రో, ఈసారి రా మామూలుగా బాలయ్య అనుకుంటారు బ్రో, ఈసారి రామ్ చరణ్ గారిది సంక్రాంతి. ఈసారి రామ్ చరణ్ పక్క గుత్తాడు బ్రో. మూడు వేలు కోట్లు కొట్టపోతే మేసం తీసుకుంటారు bro.
Okay bro, thank you bro.
Thank you bro.